Hi friends, welcome back my channel Sukanya Krishna. Telugu రాష్ట్రాల్లో ప్రముఖ దైవక్షేత్రాల్లో ద్రాక్షారామం ఒకటి. ఈ ద్రాక్షారామం చాలా పురాతనమైనది. అలాగే ఈ ద్రాక్షారామం పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి. ఆ దైవక్షేత్ర దర్శనానికి మేము వెళ్ళాము. ఆలయం బయటనే మనకు కోనేరు ఉంటుంది. అక్కడ స్నానాలు ఆచరించేవారు ఆచరించవచ్చును, లేకపోతే కొంచెం నీళ్ళు అలా చల్లుకొని వచ్చేయచ్చు. కోనేరు పక్కనే మనకు శివాలయం ఉంటుంది. ఆ పక్క నుండే మనము కొంచెం ముందుకు వస్తే భీమేశ్వర ఆలయం ఉంటుంది. ఇదే ఆ భీమేశ్వర ఆలయం. ఇలా మనము ఆలయం లోపలికి వెళ్ళాలి. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇలా మనం లోపలికి వచ్చాక చాలా విశాలంగా ఉంటుంది ఈ ఆలయం. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొడుతూ ఉంటారు. ఆలయం డీటెయిల్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. ఇది బయట ప్రాంగణం అలా ఉంటుంది. అలా మనం కొంచెం ముందుకు వచ్చినాక దేవాలయం లోపలికి వస్తాము. చూడండి, చాలా ఆలయం లోపల కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ మనకు బ్రాహ్మణులు పూజలు కూడా చేస్తారు. ఈ ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. అలాగే పంచరామాలలో ఒకటి ఈ ద్రాక్షారామం. ఇక్కడ శక్తిపీఠం ఎలా వెలిసింది, పంచారామం ఎలా అయింది, దక్షిణ కాశీగా ఎందుకు పిలువబడిందో మనం తెలుసుకుందాం. ద్రాక్షారామం కోనసీమ జిల్లాలో కలది. రాజమండ్రికి దాదాపు ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఈ ఆలయం ఉంటుంది. అలాగే కాకినాడ కూడా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇలా మనం ఆలయం పైనకి వెళ్ళాలి. వెళ్తే ఆ శివ దర్శనం అవుతుంది. ఆలయం రెండవ అంతస్తు పైన ఉంటుంది.
ఇదిగో ఇదే ఆ భీమేశ్వరుని ఆలయం. ఈ ద్రాక్షారామం కోనసీమ జిల్లాలో రామచంద్రాపురంలో కలదు. ఇక్కడ స్టే చేయాలంటే దేవాలయ శాఖ వారి వసతి గదులు కూడా ఉంటాయి. ఇక్కడ మనకు అభిషేకాలు, అర్చనలు అవన్నీ కూడా చేపించుకోవచ్చును. ఈ గుడి విశేషం ఏమిటంటే ఈ దేవాలయం రెండో అంతస్తు పైన ఉంటుంది. మనము దైవ దర్శనం చేసుకోవాలంటే రెండవ అంతస్తుకు వెళ్ళి ద్రాక్షారామంలో కొలువైన ఆ భీమేశ్వరుని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ శక్తిపీఠం అమ్మవారు కూడా ఉన్నారు. ఆ అమ్మవారే మాణిక్య అమ్మవారు. ఇక్కడ కొలువైన స్వామి శివలింగ రూపంలో దాదాపు పదమూడు పద్నాలుగు అడుగులో ఎత్తులో ఉంటాడు. స్వామిని దర్శించాలంటే పై అంతస్తుకు వెళ్ళి దర్శించాలి. స్వామికి అభిషేకం కూడా పై అంతస్తు నుండే చేస్తారు. కింద ఉండే భాగాన్ని చీకటి కోణం అంటారు. లోపలికి మనకు మొబైల్స్ని అలో చేయరు. ఈ శివలింగం దాదాపు పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ పైనుండే మనం ఆ దేవదేవుని దర్శనం చేసుకోవాలి. పక్కనే ఉన్న మండపంలో మాణిక్యాంబ అమ్మవారు ఉంటారు. ఇక్కడ ద్వారపాలకుడు లక్ష్మీనారాయణుడు. ఇక్కడ కాలభైరవుని ఆలయం కూడా ఉంది. ఇక్కడ అష్టభైరవులను కూడా మనం చూడవచ్చును. ఇక్కడ ఎనిమిది శివలింగాలలో కూడిన అష్టభైరవులు కూడా ఉన్నారు. ఇక్కడ నిత్య అన్నదానం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ కాశీ విశ్వేశ్వరుని ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న రావి చెట్టు చాలా పురాతనమైనది. దాదాపు వెయ్యేళ్ల నాటిది. ఈ రావి చెట్టు మొదట్లో శివలింగం ఉంటుంది. ఒక ముని ఆ ఈశ్వరుని కోసం తపస్సు చేసిన ఈ పుణ్యస్థలం. ఇక్కడ మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. మాణిక్యాంబ శక్తిపీఠం ఎలా వెలిసింది, అసలు పద్దెనిమిది శక్తిపీఠాలు ఎలా వెలిసాయో మనం తెలుసుకుందాం. పూర్వం ఆ ప్రాంతాన్ని దక్షుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన కూతురి పేరు సతీదేవి. సతీదేవి తన తండ్రిని ఎదురించి పరమేశ్వరుని పెళ్లి చేసుకుంటుంది. సతీదేవిని పరమేశ్వరుని మొదటి భార్యగా పరిగణిస్తారు. అయితే ఒకరోజు దక్షుడు ఈ ద్రాక్షారామంలో ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. ఈ యజ్ఞానికి దేవతలు అందరినీ పిలిచి తనను ఎదిరించి పెళ్లి చేసుకున్న కారణంగా తన కూతుర్ని, తన అల్లుడు అయిన పరమేశ్వరుడిని ఈ యజ్ఞానికి పిలవలేదు.
పుట్టింట్లో యజ్ఞం జరుగుతుందని తెలిసి సతీదేవి పరమేశ్వరునితో మనం కూడా ఈ యజ్ఞానికి వెళ్దామని అంటుంది. పిలవని పేరంటానికి మనం వెళ్ళి అపనిందలు పాలవుతాం అని చెప్తాడు పరమేశ్వరుడు. అయితే పుట్టింటి మీద ప్రేమతో సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. అయితే పుట్టింటి వాళ్ళు ప్రేమ చూపించకపోగా అపనిందలకు గురి చేస్తారు. తన తండ్రి దక్షుడు పరమేశ్వరుని అనరాని మాటలు అనగా సతీదేవి ఆ అవమానం భరించలేక యజ్ఞంలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. విషయం తెలిసిన పరమేశ్వరుడు ఉగ్రుడై ప్రళయ రుద్రుడై తన జటాజుటం నుంచి వీరభద్రుడిని సృష్టించాడు. ఆ వీరభద్రుడు యజ్ఞాన్ని సర్వనాశనం చేసి దక్షుడి యొక్క శిరస్సుని ఖండిస్తాడు. తన భార్య సతీదేవి మృతదేహాన్ని తన భుజాన వేసుకొని వెర్రివాడిలా రోదిస్తూ ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు. సతీదేవి పార్థివ దేహం పరమేశ్వరుడి దగ్గర ఉన్నంతకాలం పరమేశ్వరుడు ఇలా రోదిస్తూ ఉంటాడని గ్రహించిన శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని పద్దెనిమిది భాగాలుగా ఖండించాడు. ఆ భాగాలు పడిన భా ప్రదేశాన్ని పద్దెనిమిది శక్తిపీఠాలుగా ఆవిర్భవించాయి. అయితే అందులో నాభి భాగం పడిన ప్రదేశం ఈ ద్రాక్షారామం. ఇలా పడిన ఈ అమ్మవారు మాణిక్యాంబ అమ్మవారిగా వెలిశారు. దక్షవాటిక దక్షుడు యజ్ఞం చేసిన దక్షవాటిక కూడా ఇక్కడే ఉంది. కాశీ నుంచి వ్యాసుడు వచ్చి ఇక్కడ పూజలు చేయగా దక్షిణ కాశీగా పేరుగాంచింది ఈ ద్రాక్షారామం. అలాగే కుమారస్వామి తారకాసురునితో యుద్ధం చేసి తారకాసురుణ్ణి వధిస్తాడు. ఈ యుద్ధం జరుగుతుండగా ఒక బాణం శివుని ఆత్మలింగానికి తగలగా ఆ ఆత్మలింగం ఐదు ముక్కలై ఆ ఐదు ముక్కలు ఐదు ప్రదేశాల్లో పడగా అది పంచారామంగా అవతరించాయి. ఈ పంచారామాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజున ఇక్కడ కన్నుల పండగ పూజలు జరుగుతాయంట. Thank you friends. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.